ఘోర రోడ్డు ప్రమాదం, కొంపముంచిన ఓవర్టేక్, 7 మృత్యువాత. సో ఇక్కడ మీరు చిత్రంలో చూడొచ్చు. ఒడిశాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డుపై అతివేగంతో వెళ్తున్న ఓ కారు ఆటోను, బైక్ను బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో 7 ప్రాణాలు కోల్పోగా దాదాపు 13 మంది గాయపడ్డారు. మొత్తం 2 బైకులు, ఒక tractor, SUV car, auto rickshaw ధ్వంసమయ్యాయి. కోరాపుట్ జిల్లాలో బోరిగుమ్మ ప్రాంతంలో ఈ ప్రమాద దృశ్యాలు సీసీటీవీలో నమోదైనాయి అనమాట. బోరిగుమ్మలో సింగిల్ రోడ్డుపై ఒకవైపు నుంచి ఎస్యూవీ కారు, ఆటో రిక్షా వస్తూ ఉన్నాయి. ఎస్యూవీ వేగంగా దూసుకొచ్చి ఆటో రిక్షాను ఓవర్టేక్ చేసేందుకు ప్రయత్నించింది. ఆ క్రమంలో డ్రైవర్ వాహనంపై నియంత్రణ కోల్పోవడంతో ఆటోతో పాటు ఎదురుగా వస్తున్న బైక్ను ఢీకొట్టింది. ఘటన అనంతరం ఎస్యూవీ కారు అక్కడి నుంచి అయితే పరారైంది. ఆటో బోల్తా పడటంతో అందులోని 15 మంది ప్రయాణికులు రోడ్డుపై పడిపోయారు. దీంతో ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. అప్రమత్తమైన స్థానికులు క్షతగాత్రులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ 13 మందిలో నలుగురు అయితే విషమంగా ఉందని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. వీరిని కోరాపుట్లో మెడికల్ కాలేజీకి అయితే తరలించారన్నమాట. ఆ ఘటనపై ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ స్పందించారు. ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు సభ్యులు 3 లక్షల చొప్పున నష్టపరిహారం కూడా ప్రకటించారు. సో ఏది ఏమైనా మొత్తం మీద ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.